లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో అరెస్టైన నిందితుడు సురేష్ను వికారాబాద్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్న సురేష్ను విచారించేందుకు కోర్టు అనుమతి ఇవ్వడంతో వికారాబాద్కు తరలించారు. రెండు రోజుల పాటు విచారించనున్నారు. సురేష్ విచారణకు సహకరించకపోతే మరోసారి కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీను అందిస్తారు.
ఘటనలో కలెక్టర్పై దాడి ఘటనలో ఏటుగా ఉన్నటువంటి సురేష్ను కాసేపటి క్రితమే సంగారెడ్డి సెంట్రల్ జైలు నుంచి వికారాబాద్ జిల్లా పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఈ నెల గత నెల పదకొండున వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామంలో ఫార్మాసిటీపై ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళినటువంటి ప్రత్యేక అధికారిపై అక్కడ దాడి జరిగింది. ఆ దాడిలో ఏ వన్గా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు, ఏ టూగా సురేష్ ఉన్నారు. అయితే సురేష్ ప్లాన్ ప్రకారమే కలెక్టర్పై దాడి ఘటన జరిగిందని చెప్పి పోలీసులు అభియోగాలు మోపారు. దీంతో ఆ దాడి ఘటన తర్వాత సురేష్ కూడా పరారయ్యాడు. పదకొండున దాడి జరిగితే దాదాపు పంతొమ్మిదో తేదీ నాడు నేరుగా ఆ పోలీసుల ఎదుట అయితే సురేష్ అయితే లొంగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పంతొమ్మిదో తేదీన సురేష్ లొంగిపోవడంతో సురేష్తో పాటు మరో ఇద్దరిని ఇదే కేసులో అరెస్ట్ చేసి సంగారెడ్డి సెంట్రల్ జైలుకి ఆ రోజు రాత్రి పదిన్నర ప్రాంతంలో సంగారెడ్డి సెంట్రల్ జైలుకే తీసుకువచ్చారు. మొత్తంగా ఆ దాడి వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి ఘటన ఏదైతే ఉందో ఆ దాడి ఘటనలో ఇరవై నాలుగు మంది అయితే ప్రస్తుతం సంగారెడ్డి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న నిన్న కోర్టు ఏదైతే కొడంగల్ కోర్టు సురేష్ని కస్టడీలకు తీసుకోవడానికి అనుమతిచ్చింది. ఈ రోజు రేపు ఈ వికారాబాద్ జిల్లా లగచర్ల దాడి ఘటనపై ఏదైతే ఉందో దానిపై విచారణ చేయడానికి పోలీసులు అనుమతి కోరగా మాత్రం కొడంగల్ కోర్టు అనుమతి ఇవ్వడంతో మాత్రం కాసేపటి క్రితమే సురేష్ని అయితే అనుమతి ఇచ్చారు. కాసేపటి క్రితమే సంగారెడ్డి సెంట్రల్ జైలు నుంచి అయితే వికారాబాద్ జిల్లా పోలీసులు అయితే సురేష్ని తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రేపు విచారణ చేసిన తర్వాత తిరిగి ఈ కస్టడీ కావాలని చెప్పి కోర్టును కోరతారా, లేకపోతే కస్టడీ సమయం అయిపోయిన తర్వాత తిరిగి సంగారెడ్డి సెంట్రల్ జైల్లో తీసుకొస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఈ రెండు రోజుల పాటు విచారణకు సహకరించకుంటే కనుక మాత్రం పోలీసులు మరొకసారి సురేష్ను అయితే కస్టడీలోకి తీసుకునే అవకాశం, అంటే కస్టడీలోకి కోరే అవకాశం కోర్టుకైతే మళ్ళీ కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా సెంట్రల్ జైలు నుంచి.